గైస్, మేము బాగున్నాం, మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను గైస్. ఈరోజు వచ్చేసి గైస్ చికెన్ తెప్పించినాము. కరేపాకు చికెన్ చేస్తాను గైస్. కరేపాకు చికెన్ చూడండి, కరేపాకు, ఒట్టిమిరపకాయలు, జీలకర్ర, ఇవి వచ్చేసి మిరియాలు, ధనియాలు, లవంగ, చెక్క, ఇవన్నీ వేయించుకున్నాం గైస్. ఇవన్నీ వేయించుకొని కొంచెం నూనె వేసి వేయించుకున్నాం. కొంచెం గసాల్లో వేసుకుందాం గైస్, బాగుంటుంది. కొంచెం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మా ఛానల్ ఇవన్నీ కొంచెం నూనెలో వేయించుకోవాలి. మాడిపోతే కొంచెం సిమ్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. సిమ్లో పెట్టుకొని కొంచెం ఇట్లా కొంచెం దూరంగా వేయించుకోవాలి ఫ్రెండ్స్. మళ్ళీ కరివేపాకు వేసుకుందాం. కరివేపాకు చికెన్ అంటే కరివేపాకు ఎక్కువ ఉండాలి కదా ఫ్రెండ్స్, అందుకని కరివేపాకు ఎక్కువ వేస్తాను. ఇవన్నీ కొంచెం బాగా నూనెలో మగ్గాల. కొంచెం బాగా వేగే వరకు ఒక ఉల్లిపాయ తీసుకొని వస్తాను. ఇదిగో ఫ్రెండ్స్, ఒక ఉల్లిపాయ తీసుకొని వచ్చాను. దీన్ని కోసి కడిగేసి చేస్తాము. చికెను ఇందాకే కడిగేసి బాగా ఉప్పు పసుపు కలిపి పెట్టేసాను. ఇప్పుడు వచ్చి ఎర్రగడ్డ కోస్తాం. ఎర్రగడ్డ కోసేసి తిరమాతకేస్తాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా పెట్టుకున్నాం ఫ్రెండ్స్. మాకైతే ఇంకా ఫ్యాషన్గా అవన్నీ చేసేవైతే నాకు రా ఫ్రెండ్స్. మాదేదో వంట వంట ప్రోగ్రామ్ ఒకటి చేస్తుంటాం ఫ్రెండ్స్. వంటలు మా ఇంట్లో ఉన్నాయి ఉన్నాయో చూపిస్తాను, లేని అయితే ఏం చూపించను ఫ్రెండ్స్. మాకైతే ఏం లేదు ఫ్రెండ్స్, మాకు ఏం లేదు, చేసుకుంటే తినాలా లేకపోతే లేదు ఫ్రెండ్స్, అంతే. మేమేం పెద్ద చాలా ఏం రిచ్ గిచ్చి ఏం లేదు ఫ్రెండ్స్, ఏదో కష్టపడాలా తినాలా. ఇవి బాగా వేగేటప్పటికి ఎర్రగడ్డ కోసుకున్నాం ఫ్రెండ్స్. ఇవి కొంచెం సన్నగా తరిగేసుకొని మీరు నా ప్రోగ్రాం చూస్తున్నారు, కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్. ఎలా తీస్తున్నానో ఏమన్నా పొరగా పొరపాటుగా మాట్లాడింటే నాకు కామెంట్లో చెప్పండి, సరిదిద్దుకుంటాను. ఎందుకంటే ఫస్ట్ టైము నిన్న తడబడి మాట్లాడవచ్చు ఫ్రెండ్స్, అందుకని ఏదైనా బాగా మాట్లాడుకోకుండా ఉంటే కామెంట్లో పెట్టండి, మేము చదువుకొని దానికి సరిదిద్దుకుంటాం. ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి బాగా వేగినాయి ఫ్రెండ్స్. ఇదిగో ఫ్రెండ్స్, కానొస్తున్నాయి ఫ్రెండ్స్, ఇవి బాగా వేగినవి.
దీంట్లోకి నూనె వేస్తాం ఫ్రెండ్స్. దీంట్లో చికెన్ తిరుగుమాతకి నూనె వేస్తాను. స్పూన్ నిండా వేసి కొంచెం సగం చాలు. ఇవి అయ్యే వరకు ఎర్రగడ్డలు వేస్తాం ఫ్రెండ్స్. ఎర్రగడ్డలు వేసినాక ఇవి చల్లగా అయినాక మిక్సీ పెడతాను. ఫ్రెండ్స్, ఇట్లా మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్, బాగుంటాయి. మసాలాలన్నా తినబుద్ధి కాదు కాబట్టి ఎక్కువ తినలేము కదా ఫ్రెండ్స్. మసాలాలంటే ఎక్కువ గ్యాస్ ట్రబుల్ బాగుండవు. అందుకని పప్పు ఉంటుంది కదా ఫ్రెండ్స్, పప్పులోకి బాగా రోస్ట్ మాదిరి చేసుకుంటే చాలు, బాగుంటాయి కరేపాకు చికెన్. ఇట్లా నీకు మీకు రోజు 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 ఏదో ఒకటి కొత్త రకాలు చూపిస్తూనే ఉంటాను ఫ్రెండ్స్. మీకు ఏయో ఒకటి కొత్త రకాలు చూపిస్తుంటాను. ఇంకా చాలా కొత్త రకాలంటే మాకు నాకు వచ్చిన పాత మోడల్సే. పాత మోడల్స్ తింటేనే ఆరోగ్యానికి బాగుంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చి వచ్చే అన్నీ అవి చికెన్ మసాలాలు, మటన్ మసాలాలు అన్నీ అన్నీ వేసి ఏం బాగుండవు. గ్యాస్ ఒక వాసన ఒకటి బాగుంటుంది కానీ టేస్ట్ బాగుండదు కదా ఫ్రెండ్స్. అందుకు ఇట్లాంటిది ఇంట్లో చేసుకుని వేసుకోవచ్చు. ఈ దీంట్లోనే మళ్ళీ తెల్లవాయి కారం కొట్టేసి అవి వేసుకోవచ్చు, కొబ్బరి కారంతో చేసుకోవచ్చు. అట్లా ఇప్పుడు అది ఎర్రగా కావాలా ఫ్రెండ్స్. ఎర్రగడ్డ ఎర్రగా అయినాక చికెన్ వేస్తాను. చికెన్ వేసేసరికి ఇవి చల్లగా అవుతాయి కదా, పొడి కొట్టేస్తాను. ఓ పక్కన వచ్చేసి అన్నం పెడతాను ఫ్రెండ్స్. పక్కన వచ్చేసి అన్నం పెడతా ఫ్రెండ్స్. అన్నం అయ్యే వరకు ఇది అవుతుంది. ఎర్రగడ్డ కొంచెం ఎర్రగైతే చికెన్ వేస్తాను. ఇట్లా కొంచెం బాగా కలబెట్టినాక ఇందాక చేసుకున్న కరివేపాకు పొడి ఇప్పుడు దీంట్లోకి వేసేస్తాం. ఇది ఫ్రెండ్స్ కరివేపాకు చికెన్. మీరు కానీ చేసుకోండి, మీరు చేయండి, బాగుంటుంది. మీరు చేసి మాకు ఎలా ఉందో కామెంట్లో చెప్పండి.